దేవుడు గొప్పవాడు. ఇవన్నీ ప్రవక్తల కాలంలో నిజమైన అద్భుతాలండి, కట్టుకథలు కాదు, పిట్టకథలు కాదు, యథార్థమైనటువంటి ఘటనలు. ఆ తర్వాత పూర్తి ఆరోగ్యవంతుడయ్యాడు. అర్థమవుతుందా? మూడు రోజులు నాలుగు రోజులు దాటింది, భార్య వెళ్ళిపోయిందిగా. మళ్ళీ ఎట్లయినా భార్యాభర్తల బంధం వేరు. మా ఆయన ఎలా ఉన్నాడో, మళ్ళీ ఆయన ప్రవక్త, మా ఆయన ఎలా ఉన్నాడో ఏంటో, మరి మంచంలో ఉన్నాడు ఎట్లా ఏంటి అని చెప్పి ఆమె మనసు ఆగలేక మళ్ళీ వచ్చి ఆ గోడసాటు నుండి ఆ ఇదంతా జరిగేదంతా చూస్తుంది. పూర్తి ఆరోగ్యవంతుడైపోయాడు. చూస్తుంది ఇదంతా. క్షమాపణ అడిగింది దైవంతో, క్షమాపణ అడిగింది ఆమె కూడా. అడిగిన తర్వాత ఇప్పుడు దైవం అంటున్నాడు, మరి నువ్వు ఆరోగ్యంగా ఉంటే వంద దెబ్బలు కొడుతున్నావు కదా, నువ్వు ఆరోగ్యవంతుడు అయ్యావు కదా, వంద దెబ్బలు కొట్టాలిగా, ఎట్లా ఇప్పుడు భార్యను వంద దెబ్బలు కొట్టాలి కర్రతోని, ఎట్లా కొట్టాలి అంటే అప్పుడు దైవమే సలహా ఇస్తున్నాడు. ఈ పుల్లలు ఉంటాయి కదా, చీపురు పుల్లలు లాంటివి ఒక వంద తీసుకొని ఆ వంద కలిపి ఒక కట్ట కట్టి నీ భార్యను ఒక దెబ్బ కొట్టు, వంద దెబ్బలు కొట్టినట్టే. వంద కర్రలు ఉన్నాయి, వంద పుల్లలు, ఒక దెబ్బ కొడితే వంద దెబ్బలు కొట్టినట్టే.